Tollywood senior hero megastar Chiranjeevi గారు కథానాయకుడిగా వశిష్ఠ దర్శకత్వంలో రూపొందుతున్న సోషల్ ఫ్యాంటసీ మూవీ vishwambhara శరవేగంగా చిత్రీకరణ జరుగుతున్న ఈ చిత్రానికి ఓ వార్త ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారుతోంది. భారీ సెట్లో యాక్షన్ ఎపిసోడ్ షూటింగ్ పూర్తయింది. ఇరవై ఆరు రోజుల పాటు జరిగిన ఈ షెడ్యూల్లో ఇంటర్వెల్ ఫైటింగ్ సీన్స్ను చిత్రీకరించారట. ఇందుకోసం యాభై నాలుగు అడుగుల హనుమాన్ విగ్రహాన్ని రూపొందించారు. ఈ సన్నివేశం సినిమాకి అదనపు ఆకర్షణ కానుందని తెలుస్తోంది. యాక్షన్ కొరియోగ్రాఫర్లు రామ్ లక్ష్మణ్ పర్యవేక్షణలో దీన్ని చిత్రీకరించినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే ఈ సినిమాలో ఒక సీన్ గురించి తాజాగా ఒక న్యూస్ వైరల్ అవుతోంది నెట్టింట్లో. దాని ప్రకారం ఈ సినిమాలో దాదాపు మూడు వందల మందితో మెగాస్టార్ చిరంజీవి గారు ఒకేసారి ఫైట్ సీన్లు చేస్తారట. ఆ సీన్ రాగానే థియేటర్లో దద్దరడం ఖాయంగానే తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఇండస్ట్రీలో. కాకపోతే సోషల్ ఫ్యాంటసీ అడ్వెంచర్ థ్రిల్లర్గా ముస్తాబోతున్న vishwambhara వచ్చేడాది సంక్రాంతి కానుకగా జనవరి పదిన విడుదల కానుంది. పద్దెనిమిదేళ్ల తర్వాత మెగాస్టార్ చిరంజీవి గారు త్రిష ఈ సినిమా కోసం కలిసి నటిస్తుండడంతో దానిపై అభిమానులు అంచనాలు ఏర్పడ్డాయి. విజువల్ ఎఫెక్ట్స్కి ప్రాధాన్యమిస్తూ రూపొందిస్తున్న ఈ చిత్రానికి కీరవాణి సంగీతం అందిస్తున్నారు. దాదాపు రెండు వందల కోట్ల భారీ బడ్జెట్తో దీన్ని తీర్చిదిద్దినట్లు టాక్ నడుస్తోంది. మెగాస్టార్ చిరంజీవి గారి కెరీర్లోనే అత్యధిక బడ్జెట్తో రూపొందుతున్న సినిమాగా ఇది నిలవనుంది.